హలో అందరికీ, welcome back to Vinoda's world. ఈరోజు మా ఇంట్లో మల్లన్న బోనాలు అన్నమాట. ఈ మల్లన్న బోనాలు ఎలా చేసామో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. మా సైడ్ అయితే చాలా వరకు ఇలానే చేసుకుంటారు. కొంతమందికి పట్నాలు ఉంటాయి, కొంతమందికి బోనాలు ఉంటాయండి. నేనైతే పూజ అయితే పొద్దున్నే కంప్లీట్ చేసిన తర్వాత మధ్యాహ్నం అయ్యేసరికి అయితే బోనాలన్నీ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నానండి. అవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా పూజించుకుంటామన్నమాట. సో మా వాళ్ళైతే వస్త వచ్చారు, చుట్టాలు, చెల్లె వాళ్ళు వాళ్ళందరూ అయితే వచ్చారండి. వాళ్ళు మేము వంట అయితే చూసుకుంటాము, నువ్వైతే దేవుని రూమ్లోనే టూ అవర్స్ దాకా పట్టుద్దండి నాకైతే, నువ్వు పూజ రూమ్లో పని అయితే కంప్లీట్ చేసుకో అక్క, మేమైతే గ్యాస్ దగ్గర వంట అంతా కంప్లీట్ చేస్తాము అన్నారు. సో నేనైతే మధ్యాహ్నం అయిన తర్వాత బోనాలు వండేసిన తర్వాత పాశం పులగం వండుతామన్నమాట. ఇట్లా కంప్లీట్ ఇట్లా రెడీ చేసుకుని అయితే పెట్టుకుంటాము. సాయంత్రం అయితే ఈ బోనాలకైతే పూజ ఉంటుందన్నమాట. కొంతమంది పూలు కుచ్చే వాళ్ళు పూలు, కంకణాలు పూసే వాళ్ళు పూసే కడుతున్నారండి. వీళ్ళ వీళ్ళు మా ఇంటి దగ్గర వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు. తినొచ్చేసి మా పెద్ద చెల్లండి, తను వంట చేస్తుంది. మిగతా వాళ్ళంతా కూరగాయలు అయితే కట్ చేస్తున్నారండి. ఏమేమి వంటలు చేస్తున్నావే అంటూ మా ఇంకో చెల్లి అయితే వీడియో తీస్తూ అడుగుతుంది. కొన్ని కర్రీస్ అయితే చేసి చేశారండి. ఫస్ట్ అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే అయిపోయినట్టుంది. తర్వాత కొత్త చింతకాయ చారు చేస్తాము మా సైడు. వంకాయ కర్రీ కూడా వండుతున్నారండి. తినొచ్చేసి మా రెండో చెల్లి అన్నమాట. తను కూడా నేను కూడా ఏదో ఒక కర్రీ వండుతానేసి ఆలుగడ్డ కర్రీ అయితే వండిందండి. సాయంత్రం అయ్యేసరికి వంటలు అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే దాదాపు ఆరు అయిపోయేదన్నాకనే పూజ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. సో ఆరు అయిపోయిన తర్వాత మేము పూజ అయితే స్టార్ట్ చేస్తామండి. మీరు కూడా మీ మీరైతే చూసేయండి మా ఇంట్లో పూజని.
కువే
పోచమ్మ కువే, మల్లన్న కువే, కత్తెరసాల మల్లన్న కువే, బండదుర్గ మల్లన్న కువే, శ్రీశైలం మల్లన్న కువే, గట్టు మల్లన్న కువే, ఓదెల మల్లన్న కువే, వెంకటేశ్వర స్వామి కువే, అంకమ్మ దేవుని కువే,
ఓదెల మల్లన్న కువే, కత్తెరసాల మల్లన్న కువే, బండతుర్గల మల్లన్న కువే, శ్రీశైలం మల్లన్న కువే, గట్టు మల్లన్న కువే, ఓదెల మల్లన్న కువే, వెంకటేశ్వర స్వామి కువే, అంకమ్మ దేవుని కువే,
సదానంద
సదానంద స్వామి కువే,
సదానంద స్వామి కువే, సత్యనారాయణ స్వామి కువే,
సత్యనారాయణ స్వామి కువే, అంకమ్మ తల్లి కువే, సమ్మవ్వ సారవ కువే,
అంకమ్మ తల్లి కువే, సమ్మక్క సారక్క కువే, కొండగట్టు అంజన్న కువే, వేములవాడ రాజన్న కువే,
కొండగట్టు అంజన్న కువే, వేములవాడ రాజన్న కువే,
సాయిబాబా
సాయిబాబా కువే,
సాయిబాబా కువే, కొమురవెల్లి
కొమురవెల్లి మల్లన్న
కొమురవెల్లి మల్లన్న కువే, కత్తెరసాల మల్లన్న కువే, ఏలుకోట ఏలుకోట.
మల్లన్న కువే, కత్తెరసాల మల్లన్న కువే, ఏలుకోట ఏలుకోట కువే,
పట్టుకో వెనక తిరేద్దాం.
కత్తెరసాల మల్లన్న కువే, కత్తెరసాల మల్లన్న కువే, ఓదెల మల్లన్న కువే,
కత్తెరసాల మల్లన్న ఉగే, ఓదెల మల్లన్న ఉగే,
కటకమ్మలు ఊగే, పెద్దపురం మల్లుగే, ఐలేని మల్లన్న ఊగే, ఆలాల మల్లన్న ఊగే, ఓలాల మల్లన్న ఊగే, కాళ్ళ మల్లు ఊగే, బండ తొరికల మల్లు ఊగే, రాగల మల్లు ఊగే, దుజ్జల మల్లు ఊగే, మంచాల మల్లు ఊగే, ఉగ్గపెల్లి మల్లు ఊగే, చెన్నపతి మల్లు ఊగే, దొంగ మల్లన్న ఊగే, తాళ్ళ మల్లు కుగే,
కడకమల్లు గుగే, పెద్దపురమల్లు గుగే, ఐలేని మల్లన్న గుగే, ఆలాల మల్లన్న గుగే, ఓలాల మల్లన్న గుగే, తాళ్ళ మల్లు గుగే, బండదొరికల మల్లు గుగే, రాగల మల్లు గుగే, దుడ్డల మల్లు గుగే, మంచాల మల్లు గుగే, దుర్గపేరు మల్లు గుగే, చిన్నపతి మల్లు గుగే, దొంగ మల్లన్న గుగే, తాళ్ళ మల్లు గుగే, ఏలుకోటి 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 ఏలుకోటి.
కత్తెరసల మల్లు కుగే, ఎవడాల రాజన్న కుగే, సత్యనారాయణ స్వామి కుగే, తాళ్ళ మల్లు కుగే, అల్లంల పవస్వామి కుగే, యాదగిరి నరసింహస్వామి కుగే, శ్రీశైలం మల్లన్న కురిగే, గణపూరి నరసింహస్వామి కుగే, వీర్పూరి నరసింహస్వామి కుగే, దుబ్బరాయసునికి ఊగే, కాంపెల్లి నరసింహస్వామి కుగే, నల్లగొండ నరసింహస్వామి కుగే, నల్లగొండ పోషావ కుగే,
కత్తెరసాల మల్లు గుగే, ఎములాడ రాజన్న గుగే, సత్యనారాయణ స్వామి గుగే, తాళ్ళ మల్లు గుగే, అల్లమ్మ స్వామి గుగే, యాదగిరి నరసింహస్వామి గుగే, శ్రీశైలం మల్లన్న గుగే, గణపూర్ నరసింహస్వామి గుగే, వీర్పూర్ నరసింహస్వామి గుగే, దుబ్బరాయేశ్వరుని గుగే, కాంపల్లి నరసింహస్వామి గుగే, నల్లగొండ నరసింహస్వామి గుగే, నల్లగొండ పోషమ్మ గుగే,
కొండగట్టు అంజన్న కుగే, గొడిసెరాల స్వామి కుగే,
కొండగట్టు అంజన్న గుగే, గుడిసెల స్వామి గుగే, చిన్నయ్య పెద్దయ్య గుగే,
అది
చిన్నయ్య పెద్దయ్య గాంధారి మైసమ్మ కుగే, అంకమ్మ తల్లి కుగే, అందుగుల మల్లన్న, అందుగుల మల్లన్న కుగే, కత్తెరసాల మల్లన్న కుగే, ఓదెల మల్లు కుగే, లాగల మల్లు కుగే.
గాంధారి మైసమ్మ గుగే, దుబ్బరాజేశ్వర స్వామి గుగే, అంకమ్మ తల్లి గుగే, అందులో మల్లన్న గుగే, కత్తెరసాల మల్లన్న గుగే, ఓదెల మల్లన్న గుగే, లాగల మల్లన్న గుగే. ఎలుకోట ఎలుకోట ఎలుకోట.
ఆ, తిరుపతి ఉంది ఇప్పుడు అన్నాను, మళ్ళీ ఒకసారి అనండి.
వెంకటేశ్వర స్వామి కన్నది.
అన్నదా?
ఇంతకుముందు మీరు చూసినట్టుగానే అన్ని దేవుళ్ళను తలుచుకుంటూ, అలాగే మా ఇంట్లో మా దేవుళ్ళను కూడా తలుచుకుంటూ ఇలా బండారు ఇవన్నీ అయితే వేస్తూ ఉంటామన్నమాట. ఇలా వేసుకొని సమ ఇలా వేసుకుంటూ సంవత్సరానికి ఒకసారి చేసుకుంటామండి. ఆ మల్లన్న దేవుల ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.